అవురా, చికెన్ పట్టుకెళ్ళిపోను, డబ్బులు ఎంతవరకు ఇవ్వలేదు. ఆ డబ్బులు ఎవడిస్తాడు? నేను అక్కడెక్కడ ఎలా కడతాను రా నాయన? వేరే డబ్బులు ఇయ్యో, ఈ రోజు కాదు రేపు ఇచ్చే.
ఇప్పుడు అవసరం లే.
ప్రెసిడెంట్ గారు నమస్కారం అండి, బాగున్నారా?
నమస్కారం. ఏట్రా వేణు, ఏటి సంగతి?
మాయా, ఆ ప్రెసిడెంట్ చికెన్ పట్టుకొని వెళ్ళాడు కదా, 500కి పెద్ద బొక్క ఉంది మాయా.
ఆడు పెద్ద ఎదవరా నాయన, ఆడు పెట్టిన బొక్కలు ఎక్కడ ఉన్నాయి? బోల్డు బొక్కలు ఉన్నాయి.
ఏమిరా వేణు, నీ దగ్గర మాట్లాడే కోళ్ళు అని ఊరోళ్ళందరూ అనుకుంటారు, నిజమేట్రా?
చూడండి నాయుడు గారు, ఇదిగోండి మాట్లాడిన కోళ్ళు ఉన్నాయి నా దగ్గర.
ఇంతకీ నీ కోళ్ళు ఏటి మాట్లాడతాయిరా వేణు?
లేసే కోడి కుక్కరుకు అని అన్నది అనుకోండి, ఒరే సోమరిపోతే ఎదవలారా, ఇంకా తక్కువ రేట్లు ఎగరేటరా అని దాని అర్థమండి.
మరి ఇంకో కోడి ఏట్రా మాట్లాడుతుంది?
ఓహో చూడండి, ఆ కోడి కూడా ఏటి మాట్లాడుతుందో కూడా మీకు చెప్తాను నేను. ఇదిగోండి ప్రెసిడెంట్ గారు, ఇది పిల్లల కోడే.
తీసి ఎదవ, పిల్లల కోడితో ఏట్రా పని?
తాగేసి పెళ్ళం పిల్లలు వదిలేసిన ఎదవల్లాగా, పండగ పేరు చెప్పేసి పేకాట ఆడుకున్న ఎదవల్లాగా కాకుండా దాని పిల్లల్ని అది కాపాడుకుంటుందండి. ఇవన్నీ కోడి దగ్గర నుంచి మనిషి నేర్చుకోవాల్సిన మంచి బుద్ధులు బాబు.
ఓరి, ఏటి నేర్చుకుంటే ఏటి ఉపయోగం రా? కోడిని కూరండుకు తినేసింది దానికి.
ఏదైనా చూసి మంచి నేర్చుకుంటామని వాళ్ళకి చెప్పొచ్చు కానీ ఎదవలకి ఏటిని చెప్తాం బాబు?
ఇంతకే మాట్లాడని కోడైతే ఎంత, మాట్లాడిన కోడైతే ఎంతరా?
మాట్లాడిన కోడి అనుకోండి 500, మాట్లాడని కోడి ఉంటుందండి 150 రూపాయలు.
ఇంతకే మాట్లాడని కోడి అంటే ఏటి, మాట్లాడిన కోడి అంటే ఏటో నాకు ఇప్పుడు అర్థం కాలేదురా.
మాట్లాడిన కోడి అంటే ఇదండి, మాట్లాడని కోడి అనుకోండి సచ్చిన కోడే.
ఓర్ని, నీ వ్యాపారమే బాగుందిరా.
కోడి వ్యాపారాన్ని అంత సింపుల్ తీసేయకండి బాబు. కోడి ఏకతోనే కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారా?
ఏ నిజమంతవా?
నిజం చెప్తే ఏ ఎదవలు నమ్మరండి. ఏమరా సూర్రావు?
నిజమేనండి.
వచ్చి నుండి ఈడు చూడు, ఎదవ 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 అంటాడు, కొంపతీసి నన్ను గట అంటాండా ఏట? అడగనే ఒరే, నీ ఎదవ సోలు లేపే అసలు ఇసయం చెప్పురా.
చెప్తాను కానీ ముందే కళ్ళజోడు తీయండి, చూడడానికి చచ్చిపోతాను.
ఈ కళ్ళజోడు తీసిస్తే నిన్ను చూడలేక నేను చచ్చిపోవాలరా. అయినా ఆఫ్టర్ ఆల్ ఒక కోడి గురించి ఏట్రా ఈ పంచాయతీ వచ్చిన దగ్గర నుండే?
ఆఫ్టర్ కోడి కాదు బాబు, ఆ కోడి పెట్టిన గుడ్లతోనే ప్రోటీన్స్, మనిషికి ప్రోటీన్స్ అన్ని ఏర్పడుతున్నాయి. ఆ కోడి పెంటతోనే ఇంటి వీధిలో ఉన్న మొక్కలు గిక్కలు అన్ని కూడా కూరగాయలు కూడా పండించుకుంటారు.
ఆ కోడి పెట్టిన గుడ్లతోనే ఆమ్లెట్లు వేసుకొని తింటాన్రు. ఆ కోడి కేకలతోనే చెట్లు కుక్కలు ఆడుకుంటాన్రు. ఆఫ్టర్ ఆల్ కోడి కాదు బాబు. ఆ కోడి కాలుకు కత్తి కట్టి రాజ్యాలు రాజ్యాలు గెలిచిన, రాజ్యాలు రాజ్యాలు ఓడిన ఉన్నారు బాబు. ఆఫ్టర్ ఆల్ కోడి కాదు బాబు. ఆఫ్టర్ ఆల్ కోడి కాదు బాబు. దేశంలో నిరుద్యోగం తగ్గిందని అంటే ఈ కోడి కారణం. ఆఫ్టర్ ఆల్ కోడి కాదు బాబు, ఎంతో మంది జీవితాలు బాగుపడడానికి కారణం ఈ. అందుకే మన పెద్దలు కోడి కూస్తే తెల్లారిందని అన్నారు కానీ కుక్క అరిస్తే తెల్లారిందని అనలేదండి.
నీ అబ్బా ఆపరా రేయ్. కోడి బాగోతు మళ్ళా ఒక్కసారి నా ముందర రీల్ తిప్పేసావు కదరా.